హలో ఎవ్రీవన్, నేను మీ Vijayanagesh. ఈరోజు ఒక మంచి రెసిపీ అనమాట. బిగినర్స్ కూడా ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే విధంగా, పిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఈ టిప్స్తో ఫాలో అయ్యి ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేయొచ్చు. అది కూడా తోడు పెట్టకుండా ప్యాకెట్ పాలతోనే నెయ్యి ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడైతే నేను అమూల్ పాలు తీసుకుంటున్నాను. ప్రతిసారి హాఫ్ లీటర్ పాలు తీసుకుంటామన్నమాట. సో ఇది వేడి చేసి చల్లారిన తర్వాత అయితే ఇక్కడైతే నేను ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకున్నాను కాబట్టి మనకి చల్లారిన తర్వాత మీగడ లాంటిది వస్తుంది కదా, అది నేను ప్రతిసారి ఇలాగా మీగడ తీసేసి స్టోర్ చేసుకుంటాను అనమాట. బయట కాకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను. ఇలా ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఇలా స్టోర్ చేసుకున్న దాన్ని సో ఒకేసారి నేను ఇక్కడ చూసారు కదా, ఈ బాక్స్ తింటే ఇది ఒక ఫైవ్ డేస్కి సంబంధించింది అనమాట. సో దీన్ని మిక్సీ జార్లో తీసుకోవాలి, బయట పెట్టొద్దు, మనకి పాడైపోతుంది, ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలన్నమాట. ప్రతిసారి ఇదే బౌల్లో వచ్చిన మీగడని స్టోర్ చేసేసుకుంటే సరిపోతుంది ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ అలాగా. సో ఇలా మిక్సీ జార్లో తీసుకొని కూల్ వాటర్ ఉంటాయి కదా, కూల్ వాటర్ తీసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వేసుకొని మనం మిక్సీ పట్టేటప్పుడు ఆపకుండా ఒక ఫైవ్ మినిట్స్ వరకైనా ఆపకుండా మిక్సీ చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి మీకు ఇది వెన్న అనేది సపరేట్ అవుతుంది. సో దీన్ని ఇలాగా వెన్న అనేది అయిపోయింది కదా, చల్లని నీళ్ళే తీసుకోండి ఒక బౌల్లో. ఇలా మన వెన్ననన్ని అంతని సపరేట్ చేసుకోండి అనమాట ఈ వాటర్లో వేసేసుకొని. సో ఇదైతే నేను అంతకుముందు నేను తీసిన వెన్న అనమాట. కొంచెమే ఉంది కాబట్టి ఒకేసారి పట్టేసి మనం నెయ్యి చేయొచ్చు అనేసి నేను దీన్ని కూడా నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నాను. సో వీటన్నిటిని మనకి ఇది కొంచెం ఇది పెరుగు చేయకుండా డైరెక్ట్గా మీగడ నుంచి మనం వెన్న తీస్తున్నాం కాబట్టి మిల్క్ పార్టికల్ అనేది అలాగే ఉంటుంది. సో ఒకసారి శుభ్రంగా రెండు మూడు సార్లు వాటర్తో క్లీన్ చేసేసుకోవాలన్నమాట. ఆ తర్వాత మందపాటి గిన్నె తీసుకొని ఇక్కడైతే నేను మందంగా ఉన్న కడాయి తీసుకున్నాను. సో దీన్ని లో ఫ్లేమ్లోనే బాగా వేడి చేసుకోవాలి. సో ఇదంతా మనకి అడుగంటకుండా చూస్తూనే ఉండాలన్నమాట, కలుపుతూనే ఉండాలి. సో మందపాటి గిన్నె అయితే మనకి బాగుంటుంది, సో అడుగు పట్టదు. సో ఇదంతా తెల్ల తెల్ల కనిపిస్తుంది కాబట్టి ఇదంతా పాలకు సంబంధించింది అనమాట. సో ఈ విధంగానే కలుపుతూ మంచి నెయ్యి అనేది మంచి ఫ్లేవర్ కోసం అయితే ఇక్కడ కొంచెం కరివేపాకు, అలాగే నెయ్యి అనేది మనకి పూసలాగా రావడానికి చిటికడంత సాల్ట్ యాడ్ చేసుకొని ఇలా కలుపుతూనే ఉండండి అనమాట. సో ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇదంతా పాలకు సంబంధించింది. సో ఇదా ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసిందంటే మనకి ఈ నురుగ ఉంది కదా, ఈ నురుగంతా మనకి లేకుండా ఉండిందంటే ఇది మనకి నెయ్యి అనేది రెడీ అయిపోయినట్టు అనమాట. సో దీన్ని చల్లారి పెట్టుకొని ఏదన్నా గ్లాస్ జార్లోకి షిఫ్ట్ చేసేసుకోండి.
ఇక్కడైతే నేను చిన్న గ్లాస్ జార్ తీసేసుకొని ఇక్కడ ఫిల్టర్తో నేను దీంట్లో షిఫ్ట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఇక్కడైతే ఒక మంచి టిప్పు, మనకి ఇలా పాలు కానీ లేకపోతే ఏమన్నా ఫ్రై చేసినప్పుడు దానికి సంబంధించింది ఆయిల్లో మిగిలిపోతూ ఉంటాయి కదా. సో ఇలా ఫిల్టర్లోకి కాటన్ తీసుకోండి. కాటన్ తీసుకొని దాని మీద నుంచి మనం ఆయిల్ ఇలా పోసుకుంటే ఆ డస్ట్ అంతా ఆ కాటన్లో ఉండిపోతుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, ఈ టిప్ అయితే బాగా వర్క్ అవుతుంది. సో ఇలాగా ఫిల్టర్ చేసేసుకోండి. మనకి డస్ట్ అంతా ఈ కాటన్ మీదే ఉండిపోయిందనమాట. సో ఇలాగ ఒకసారి ప్రెస్ చేసేస్తే ఆ కాటన్లో ఉన్న ఆయిల్ కూడా బాటిల్లోకి వచ్చేస్తుంది. అంతేనండి. ఇలా పిల్లలు ఉన్న వాళ్ళైతే ఇంట్లోనే ఈజీగా తోడు పెట్టకుండా అలాగే పెరుగు చేయకుండా వెన్న ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.